సరే ఇప్పుడు ఈ ముడతలు డప్పలు అంటే సరే మీరు చెప్పినట్టు కొడతాం, కొట్టమని కాదు. కాకపోతే ఏంటంటే మనకు మెయిన్ విల్ట్ అనేది ప్రాబ్లం ఉంది కదా.
మిరప తోట ఉన్న తర్వాత తామర పురుగు వస్తుంది, నల్లి వస్తుంది, తర్వాత మీరు అనుకున్న బొబ్బరు వస్తుంది, పురుగు వస్తుంది. అది రాకుండానే చేయాలి.
ముడతల గురించి మన దగ్గర ఏం మందు ఉంది?
నువ్వు ఎలా తిప్పినా నత్రజని, భాస్వరం, పొటాష్ ఈ మూడేగా. మరి జింక్ ఏమైంది, మెగ్నీషియం ఏమైంది, కాల్షియం ఏమైంది? మిరపలో నా నాక్రో బయోటెక్ తోటి మీరు కలిసి వ్యవసాయం చేస్తే బరాబర్ అందరికంటే ₹1,00,000 ఎక్స్ట్రా తీస్తారు. కాకపోతే చిన్న చిన్న పద్ధతులు పాటించాలా, ఒంటికి పని చెప్పాలి. సార్ నమస్తే నాబాబు గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నా సార్.
ఏంటి సార్ ఎట్లా తోటలు ఎట్లున్నాయి?
సరే ఇప్పుడు ఈ ముడతలు డప్పలు అంటే సరే మీరు చెప్పినట్టు కొడతాం, కొట్టమని కాదు. కాకపోతే ఏంటంటే మనకు మెయిన్ విల్ట్ అనేది ప్రాబ్లం ఉంది కదా.
విల్ట్ మీకు క్లియర్ అవ్వాలంటే మొట్టమొదటి దుక్కి నుంచే మీరు ప్రిపేర్ అవ్వాలండి. ఎందుకంటే డ్రై దుక్కు పెట్టాలి ఒకటి, రెండు మీకు ఆరుదడి ఏగితలకి మీరు సేంద్రియులు ఖచ్చితంగా వాడాల్సిందే. భూమి ద్వారా వచ్చే శిలీంద్రనాశిని మీకు ట్రైకోడర్మా విడి, సుడోమోనాస్, వెటిసిమిలా కానీ ఖచ్చితంగా ఎండు దుక్కులప్పుడు ఖచ్చితంగా వాడాల్సిందే. మొక్క వేయక ముందే సార్ ఇది. రెండోది ఎప్పుడైనా గాలి నీరు అంటే ఇప్పుడు నాకు తెలిసిన మీరు 14,000 15,000 మొక్కలు అంటున్నారు, చాలా ఎక్కువ.
మామూలుగా మనం ఇంతకుముందు పాత పద్ధతులు అయితే ఏంటంటే సార్లు సార్లు వేసి బోధిలాగంటే సార్లు ఇటు మనకి ఎంత నచ్చితే అంత అనుకుంటాం. డ్రిప్ వచ్చిన తర్వాత ఏంటంటే ప్రతి ఒక్క రైతు కూడా ఈ మొక్క పోతే ఇంకో మొక్క ఉంటుంది కదా, ఇట్లా ఆలోచన మనది ఎట్టుంటది అంటే కొద్దిగా ఆశ ఉంటుంది. కాబట్టి డ్రిప్ చేసిన తర్వాత ఏం చేస్తారు, మీకు డిస్టెన్స్ చూడండి ఫీట్ కూడా ఉంటుంది.
ఎంత ఉంది ఫీటు?
కొంతమంది ఏం చేస్తామంటే మీకు మేమైతే కొద్దిగా ఇంకా తక్కువ ఉంటాయి. దాన్ని బట్టి అప్పుడు మనకి మీరు అన్నట్టుగా ఎకరానికి 10,000 పడతాయి, 15,000 పట్టొచ్చు, 16,000 పట్టొచ్చు.
ఒకటండి పట్టడం కాదు ఇక్కడ మీకు అచ్చు అని ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది సాలు మొక్కకు మొక్క, ఇది పట్టె సాలుకు సాలు. మినిమం మీకు 1.5 ఫీటుకున్న మొక్క మీరు వేసి చూడండి. అవసరమైతే ఇప్పుడు ఈ సీజన్ అయిపోయింది, నెక్స్ట్ ఇయర్ మీకు 4 ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు, ఒక పావు ఎకర లేదా ఒక సాలు అడుగున్నర మొక్క మొక్కకి అడుగున్నర పెట్టుకుంటూ పో. ఇంకా కుదిరితే నీకు 2 అడుగులు పెట్టు, నీకు ఆట వస్తుంది. మిరప తోట ఎప్పుడైనా సరే లేగిలి పెరగాల, చెట్టు పెరిగితే పోతా పోతా మీకు పైరు కాపు కాసినా సరే 12 నుంచి 15 క్వింటాలు కాపు కాస్తుంది. ఇప్పుడు మీకు ఇట్లా చూడు, ఇక్కడ చూడు పెట్టావు, ఈ చెట్టుకి ఈ చెట్టుకి ఏముంది గ్యాప్? ఈ చెట్టు కొమ్మ ఎక్కడికి పోవాలి, ఈ చెట్టు కొమ్మ ఎక్కడికి పోవాలి? మరి నువ్వు పోవడానికి ప్లేస్ ఏది? మన ఇద్దరం ఆనుకొని ఉన్నామండి, ఆయన రమ్మంటే ఆడి తీసుకొస్తాడు. మీరు చేస్తే ఏంటంటే మొక్క మొక్క చూస్తున్నారు, చెట్టు సంగతి చూడటల్లా. ఇప్పుడు ఇది పెరుగుతుంది, నీ గాలి వెళ్తే దీంట్లో ఏది నీకు? ఇదిగోండి ఇక్కడ మీరు రైట్ రండి, మీరు ఎవరున్నారు రైతు, దీని వేరు ఎక్కడికి పోవాలి, ఎక్కడికి రావాలి అంటే ఇటు రాకూడదా?
అటు కూడా వెళ్ళాలి.
వెళ్ళాలి కదా. దీని వేరు ఎక్కడికి పోద్ది? ఆ రంగులలో వేరు నువ్వు పోకుండా పెడితే ఆహారం ఎక్కడి నుంచి తీసుకుంటది మొక్క? మిరప మొక్క వేరు వ్యవస్థ ఎంత ఉంటది? జానంటే ఎంత? అడుగు అడుగు వెళ్లాల్సిన వేరుంది.
అడుగు
ఆ రంగులలో కుదించి నీకు ఆహారం కావాలి, నా చెట్టు నడుమెత్తి పెరగాలి, నా చెట్టుకి 15 క్వింటాలు కావాలి, లేదా 30 క్వింటాలు కావాలి ఎలా అనుకుంటాడు రైతు? ఫస్ట్ ఫేజ్ అది.
అంటే ఇప్పుడు మనం 12, 15 పెట్టినాం కదండి, 16, 18 పెట్టాలి మీరు.
అంటే సార్ నాకు ఒక డౌట్ సార్, అంటే ఇప్పుడు మన డ్రిప్ వచ్చేటప్పుడు ఏ డ్రిప్ అయినా కానీ అంటే మాకెళ్ళి అంటే మరి మీకెళ్ళి ఎట్లుంటుందో తెలియదు, మాకెళ్ళి అంటే అన్ని కూడా దగ్గర ఇంతే ఉంది, ఈ డిస్టెన్స్ ఉంటాను సార్.
చెప్పండి
మా అంటే ఎంతన్నా 16
ఏది అచ్చు అయ్యండి, ఏం పేరు మీ పేరు?
ఉంది పేపర్ పేపర్ సైజ్ ఉంది సార్.
సంతోష్. నేను పెట్టే మల్చింగ్ నేను మా కంపెనీ నుంచి మల్చింగ్ ఇస్తాం. రైతు చేత బరాబర్ అడుగున్నరకి ఎక్కడ తక్కువ వేయడానికి లేదు. నువ్వు మంచి కాలేజ్ తీసుకొని లేకపోతే చిన్న గ్లాస్ పెట్టుకొని గ్లాస్ కట్ చేసుకొని లేదా ఐరన్ కట్ చేసుకొని ఒక సెకండ్ పని. నీకు ఎప్పుడైనా సరే తోట కింద మిరప తోటకి ఎంత వేరు పెరిగితే ఎంత కొత్త వేరు వస్తుంటే నీకు పైన తోట అంతా పెరిగిద్ది. మిరపలో ఒక గొప్ప లక్షణం ఉంది, పాత వేరు ఎప్పుడు తెగిపోతుండాలా, కొత్త వేరు ఎప్పుడు వస్తుండాలా. తెగడం ఉండదు కాబట్టి డికంపోజ్ కావాలి. దానికి పెడుతున్నాం. ఎందుకు అరగదోలేదు? ఎందుకు ఒకప్పుడు మనం పాత వేరు ఆటోమేటిక్గా పెరిగిద్ది, తెగిద్ది. చూడండి, ఒక సాలు దూరం పోయిన తర్వాత ఇది లిక్కి తీసుకొని గుంటకి ఎత్తి ఏం చేస్తాం? క్లీన్ చేస్తాం. మరి రెండు నీ దగ్గర సమాధానం ఉంది, అసలు నీ దగ్గర సమాధానం ఉంది, తప్పు నువ్వే చేస్తున్నావు సంతోష్. అంటే ఒకటి, మీరు ఇప్పుడు మా డ్రిప్ పెట్టండి. ఇప్పుడు మీలాగానే నేను రాష్ట్రం అంతా తిరుగుతా, అన్ని రకాల తోటలో చూస్తా. ప్లస్ దానికి ముందు నేను యాజ్ వ్యవసాయం చేసిన రైతుని. మాక్సిమం మీకు 10,000 మొక్క పడితే మీకు చెట్టు పెరుగుతుందండి మెయిన్. నేను చూసిన వాటిలో మీదే లీస్ట్. మీ లెక్క ప్రకారం ఇదిగో ఏమొచ్చింది, ఇది గనుపు ఈ తోటకి, ఇది ఒకటే గనుపు. ఎన్ని కాయలు ఉన్నాయి? అట్లా తోటకి ఒక 6 గనుపులు వచ్చినాయి. 6 బదులు ఎన్ని కాయలు అవుతాయి? పండుగాయలు మీరు కోస్తారు కదా, ఎన్ని పండుగాయలు కోస్తారు? ఒక బుట్ట లేదా ఒక కింట పండుగాయలు మీరు ఆరబెడితే ఎన్ని ఎండుగాయలు అయితే?
సగం కూడా కావు.
మూడో వంతే 30 కిలోలు, 28 నుంచి మంచి క్వాలిటీ వస్తే 33 టాప్, అంటే మూడో వంతే అయింది. ఇక్కడ నీకు 60 కాయలు వచ్చినప్పుడు, కేజీ వచ్చినప్పుడు ఒకటే గుర్తు, ఒక కేజీ చెట్టుకి వచ్చినప్పుడు నీకు ఎన్ని 300 గ్రాములు వస్తాయి. యావరేజ్ గా నువ్వు 10,000 ఇంటూ 300 గ్రాములు అంటే 10,000 ఇంటూ కేజీ వేసుకో. అంత క్యాలిక్యులేటెడ్ గా రైతు వ్యవసాయం చేస్తేనే ఈ రోజు బాగుపడతాడు. మనం ఏదో మల్చింగ్ వాళ్ళు ఇచ్చారు లేకపోతే నాక్రోబయోటిక్ వాళ్ళు ఇచ్చారని చెప్పి చేయటం ఉపయోగం లేదు. సార్ మీకు వీటికి దుక్కులో చేయాల్సింది ఖచ్చితంగా
కిలో అంటే తోట వేసిన తర్వాత దుక్కిలో కుదరదు కదా,
ముందే చేసుకోవాలి. తర్వాత మీరు విల్టు వచ్చిన తర్వాత కూడా మాది నాక్రో 99 అన్నారు, దాన్ని ఖచ్చితంగా మీరు పోసి డ్రై చేయాలి. దాన్ని నేలని కంప్లీట్ గా ఎక్కడ తేమ లేకుండా ఫ్లో చేయకూడదు వాటర్. అది ఎప్పుడైతే పడుతుందో కొత్త వేరుకి రాకుండా చేస్తుంది. పాత వేరు ఎప్పుడు డికంపోజ్ అయిపోతుంది, కుళ్ళిపోతుంది, విల్టుకి అక్కడక్కడ డెడ్ అయిపోతుంది, ఆ బ్యాక్టీరియా చనిపోవాలి.
అంటే 99 వదిలిన తర్వాత భూమి మొత్తం ఆరబెట్టాలి.
ఆరాలి. ఆరబెట్టేస్తే నీకు దాంట్లో ఉన్నది ఏదో ఫంగస్, దాంట్లో ఫంగస్ వస్తుంది, అది ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత సరిపోద్ది.
ఫస్ట్ ఇచ్చినప్పుడు మొత్తం వరి పొలం లాగా తడిచిపోవాలట అని నైట్ పగలు వేసి ఆ నీళ్ళు ఇట్లా వచ్చేసినాయి.
నాకు తెలియక సార్ నేనే తడిపేశాను సార్.
అదే మీరు సమాచారం
ఇంకో డౌట్ సార్, అతను చేలోకి వెళ్ళిపోయింది.
సమాచారం కరెక్ట్ లేక.
ఏమైనా నా చేనుకైనా అవుద్దా అంటే నేను నష్టపరిహారం ఇస్తా అని చెప్పి.
ఒకటండి ఇక్కడ మీకు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పండి చెప్పలేదుగా ఎవరు సారు నాగబాబు గారు, మీ రైతులే. మిరపలో నా నాక్రోబయోటెక్ తోటి మీరు కలిసి వ్యవసాయం చేస్తే బరాబర్ అందరికంటే 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా తీస్తారు. కాకపోతే చిన్న చిన్న పద్ధతులు పాటించాలా, ఒంటి పని చెప్పాలి. ఇప్పుడు నేను చూసే రైతులు మొత్తం కూడా గట్టు దిగకుండా వ్యవసాయం చేసే రైతులే మీరు అనుకుంటున్నారేమో.
మరి ఇప్పుడు సరే సార్, అది అయిపోయింది కదా. మరి ముడతల గురించి మన దగ్గర ఏం మందు ఉంది?
ఏదండి ఇదిగోండి, ఇది ఇప్పుడు ఇది ఒకటండి. ఇప్పుడు సపోజ్ ఇదే ఉంది, గగనాన్ని బాటిల్ ఉంది కదా, గగనం లేజెండ్ రెండు ఇవ్వండి చెబుతా. ఇది ఇంతటితో ఆపేస్తే
ఆ ముడత రావడం వల్లే ఆ కాయ అట్లా.
మిరపలో వచ్చేది ఎక్కువ కూడా ఏంటంటే తామర పురుగు. ఇది రాకుండా చేసుకునడానికి మీరు మెయిన్ పాటించాల్సింది యూరియాని 70 కాదు 90% అవాయిడ్ చేయండి ఫస్ట్. యూరియాని అసలు మిరప తోటలోకి రాకపోయినా కానీ పంట పండిద్ది. ఎప్పుడైతే యూరియాని మీరు అప్లై చేస్తారో మొక్క స్పీడ్ దానంగా తయారైద్ది. దోమ ఎప్పుడైతే రాకుండా మీరు చేసుకోవడం ఫస్ట్ వర్క్. మనం ఏం చేస్తామంటే సపోజ్ ఇక్కడ మీరు ముడత వచ్చింది, వచ్చిన తర్వాత చూస్తున్నారు, అసలు రాకుండా దానికి షెడ్యూల్ ఉంటది. ఈ రోజు ఇది కొట్టుకున్నాము ఖచ్చితంగా 11వ రోజు తక్కువ రాకుండా ఇక వచ్చే ఛాన్సే లేదు. ముడత ఎప్పుడు వస్తుంది అంటే దానికి ఇష్టమైనటువంటి ఆకు అక్కడ కనపడ్డప్పుడు, మంచి ఆకు ఇక్కడ ఉంది, అక్కడ సక్ చేస్తుంది. ఇది ఇప్పుడు మీది ఉంది. ఇప్పుడు సపోజ్ ఈ రెండు కాంబినేషన్ లెజెండ్ ఇది కొట్టారు కదా, నెక్స్ట్ నుంచి వచ్చేదాన్ని సెకండ్ డోస్ కొట్టండి, మీకు ఎట్టి పరిస్థితులు 100% కొట్టడానికి రాదు. ఎందుకు ఆ సెకండ్ డోస్ కొట్టాలి అంటున్నానంటే ఇక్కడ అన్నటువంటి ఇన్సెక్ట్స్ ఏదైతే ఉందో ఆకులు రంధ్రాలు అక్కడ బ్రేక్ చేస్తుంది, దీన్ని ఆపిద్ది. తర్వాత కొత్తగా వచ్చే ఆకు ఏదైతే స్టార్ట్ అయితే 4 రోజుకి 5వ రోజుకు దాని మీద నువ్వు 5వ రోజు లెజెండ్ స్ప్రే చేస్తే ఇక అది కంప్లీట్ గా ప్రొటెక్ట్ చేసుకుని వస్తుంది. ఇంకా అక్కడి నుంచి నీకు ఏది రాకుండా 12 నుంచి 15 రోజులకు ఆపిద్ది. మళ్ళీ వెంటనే నువ్వు 10 రోజు 11 రోజు మళ్ళీ నువ్వు స్ప్రే చేస్తే 5 ట్రిప్పుల్లో క్లోజ్ అయిపోద్ది అండి. అసలు నీకు ఫస్టే నీకు 2 ట్రిప్పులు పడుతుంది, తర్వాత 10 రోజులు 15 రోజులు ఖచ్చితంగా ఆగింది. మీరు మొత్తం ఎన్ని ట్రిప్పులు చేస్తారు తోట మొత్తం?
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు
ఆ లాస్ట్ వరకు ఎన్ని స్పేస్ పడతాయి? వారానికి ఒకట?
5, 4.
4-5 రోజులకి అయిపోయింది.
ఎందుకోసం
రికవరీ అవ్వట్లేదని మనం
రికవరీ కావాలి? ఇక్కడి నుంచి రికవరీ ఎట్లా అవుతుంది? ఇక్కడి నుంచి వస్తేనే కదా రికవరీ అవడానికి. మరి కింద ఏమి ఇస్తున్నావు?
28 28 ఊరే ఖచ్చితంగా ఉంటుంది.
అదే సంతోష్ అక్కడికే వస్తున్నా సంతోష్. ఇప్పుడు నువ్వు 20-20 వేసుకో, లేదా డిఏపి వేసుకో, ఇంకేం వేస్తున్నారు? పొటాష్ 14-35. నువ్వు ఎలా తిప్పినా ఈ మూడే ఉంటున్నాయిగా, నత్రజని, భాస్వరం, పొటాష్, ఈ మూడేగా. మరి జింక్ ఏమైంది, మెగ్నీషియం ఏమైంది, కాల్షియం ఏమైంది? ఎప్పుడు ఇస్తున్నావు? పేరంలో రాసుకుని నేను ఎర్రగా వస్తానా? ఇక్కడి నుంచే కదా వచ్చేది. కాండం నుంచి ఏమి ఇస్తున్నావు నువ్వు? ఆ తోటకి ఈ తోటకి డిఫరెన్స్ చూసావా నువ్వు? నీ తోట చూడలేదు అక్కడ, ఎందుకని?
నాకు ఇంకా చాలా బాగలేదు, అన్ని ఇచ్చినా కూడా బాగలేదు. మళ్ళీ తర్వాత మళ్ళీ బోరన్ లోపం వల్ల కూడా ముడత వస్తుందని, బోరన్ లోపం వచ్చినా కానీ ఇట్లా వచ్చేది ఇంకా ముడత వస్తూ ఉంటుంది అట్లా.
అంటే నీకు సాయిల్ ఫెర్టిలిటీ కంప్లీట్ షింక్ అవుతుంది.
అందువల్ల అది దాన్ని కూడా ఒక 2 సార్లు స్ప్రే చేసిన నేను. అంటే ప్రతిదీ కూడా తెలుసుకొని తుత్తికి చేయ. ఈ విల్ట్ కోసం ఏం చేసామంటే మేము ఎరువును మొత్తం కూడా పెట్టించి, మీరు అన్నారు కదా ట్రైకోడర్మా, సుడోమోనాస్, బెల్లం ఇవి మొత్తం వారం రోజులు నానబెట్టి అవి చల్లాం సార్. అయినా కానీ ఇప్పుడు ఒక 8-10 సార్లకి వస్తుంటాయి. మేము అవి సస్తా బతకటం లేవు అని మొక్క మీ అందరం డ్రిప్ కొలితే మేము అందరం మా ఫ్యామిలీ కాబట్టి మొక్క మొక్కకు పట్టాం.
ఇది నాకు ఒకటండి, విల్ట్కి మీరు ఏదైనా తాత్కాలికమైన పద్ధతి భూమిలో చేయకపోతే నువ్వు బంగారం పోసినా తగ్గదు.
ట్రయాన్ అనే దాంట్లో అదే అన్ని
ఎప్పుడైతే న్యూట్రియన్స్ మీద మీరు నిలబడాలి. సపోజ్ ఇప్పుడు మీరు సీవిడ్ ఉంది,
న్యూట్రిషన్స్ బయోవిటా ఉంది కదా మనకి, సీవిడ్ అదైనా కానీ
బయోవిటా నువ్వు కంటిన్యూ వారం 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 ఇవ్వు, నీకు డిఫరెన్స్ ఏం తెలుసు. ఎన్నిసార్లు ఇచ్చావు ఇప్పటికి?
3 సార్లు
ఎన్ని రోజులకి? ఇంకా 15 అంటే 3 సార్లు ఇచ్చావు. ఇంక తర్వాత సంతోష్ ఎప్పుడైనా ఒకటి ఇంకోటి గుర్తుపెట్టు, మనం డైలీ అన్నం తింటున్నాగా, అట్లా చెప్పి డైలీ ఇవ్వమని కాదు,
అంటే ఇప్పుడు 15 రోజులు ప్రతి 15 రోజులకు దానే కొట్టుకుంటుండలేదు కదా. ఇంకా వేరే
మనకి ఏం ఖర్చు వస్తుంది, ఏమి ప్రాబ్లం వస్తుంది, ఏంటి అనేది అది పేపర్ మీద పెట్టాల్సిందే.
నేను ప్రతిదీ కూడా డేట్తో సహా రాసుకుంటారు.
రాసుకోండి,
మందు ఏం కొడతాను, ఆ రిజల్ట్ ఎట్టుంటుంది, అందరిలా కూడా కెమికల్ వాడా న్యూట్రిషన్స్ ఖచ్చితంగా బయోవిట్ అయినా కానీ, సర్ప్లస్ అయినా కానీ, లేకపోతే మ్యాక్స్ అయినా కానీ, చిన్న ఫస్ట్ మొక్క కాదు, చిన్న మొక్క
ఇవ్వాలి. ఇప్పుడు
వస్తారు ఉంది సార్.
కానుండి వేస్తున్నాం కానీ అసలు కాకపోతే ఈ రిజల్ట్ ఏం అనిపించటం లేదు.
మాతోటి జర్నీ చేసే రైతులకు ఫస్ట్ మేము ట్రాక్టర్ పెండపోగులు గిండపోగులు లేని ఇప్పుడు లేవు, అసలు గేదెలే లేవు. పెండపోగులు వేసి 200 లీటర్ డ్రమ్ ఇస్తాం. దుక్కి చేసేటప్పుడే మొత్తం కంప్లీట్ గా స్ప్రే చేపిస్తాం మేము. నువ్వు చెప్పిన ఏదైతే వాడావో మొత్తం అయ్యే సీవిడ్ కానీ, హ్యూమిక్ కానీ, ఫల్విక్ కానీ, ఎమినో కానీ, సిలికాన్ ఎప్పుడైతే నువ్వు సాయిల్లో ఇవ్వగలవో అది ఇస్తే అది ఎక్కడ ఇవ్వాలి? భూమిలోనే ఇవ్వాలి.
అది పైన స్ప్రే చేస్తుంది. అంటే మాకేంటంటే బాగా అంత హెవీ పెట్టుబడి అవుతుంది ఈ సంవత్సరం అయితే. ముందే కానీ హెవీ పెట్టుబడి అవుతుంది.
అది కాదు, ఆ ఖాతా పెట్టుకునేది ఏదో మీరందరూ కలిసి ఆ ఖాతా పెట్టేటువంటి సేటో లేకపోతే ఆ మేనేజర్ ఎవరినో కూర్చోబెట్టి ఒక కంపెనీ వాళ్ళతో మాట్లాడుకొని ఏమేమి వాడితే బాగుంటుంది, ఎలా ఉంటుంది, ఏందనేది మీరు పక్కా ప్లాన్ చేసుకుంటే ఏ ప్రాబ్లం ఉండదు. ఈసారి నేను షీట్ ఇస్తాను మీకు.
ఇదైతే ఇదే సార్ మాకు బాగా ప్రాబ్లం ఏంటి,
మనం ఏంటంటే సార్ పొడి దుక్కేప్పుడే మొత్తం మొక్క పడకంటే ముందే మనం చేయాలి.
అదే 50% అండి. అది వ్యవసాయంలో 50% అదే. ఎందుకు ఆ మాట చెబుతున్నాను, పాత రోజు మీరు చేసిందే. గేదెలు మీ ఇంట్లో ఉన్నాయి, గేదెల పెండ ఏడపోసారు, చీర తీసుకొచ్చి పోసారా లేదా? ఈరోజు గేదెలై
ఇప్పుడు మేము ఇవన్నీ వదిలేం కదా, మేము చేయకుండా తప్పులేంటి? మందులు పైన స్ప్రే చేస్తాను.
మొదటి నుంచి రైతు ఏ పరిస్థితిలో కూడా చేయాల్సింది దుక్కి, తర్వాత పట్టె సాలు, డిస్టెన్స్ ఖచ్చితంగా పాటించాలి. రెండు, ఫస్ట్ ఎప్పుడు కూడా కాపు మీద అసలు మీరు ఆశపడొద్దు. 60-70 రోజుల వరకు తోటను మీరు ఎంతవరకు పెంచగలరో అంతవరకు పెంచడం ఇంపార్టెంట్. రెండోది, ఆ కాసే కాయలు 4 కాయలు కాసింది అనుకోండి, ఆ 4 కాయలు కూడా కిందే పడుతున్నాయి.
కింద పడతానంటే వర్షం గాలి దుమ్ము అది.
అదే సమస్య ఏదైనా కానీ. ఇంకోటి మీరు చేయకూడదు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం వచ్చిందాక ఎదురు చూడొద్దు. షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోండి. మిరప తోట ఉన్న తర్వాత తామర పురుగు వస్తుంది, నల్లి వస్తుంది, తర్వాత మీరు అనుకున్న బొబ్బరు వస్తుంది, పురుగు వస్తుంది. అది రాకుండానే చేయాలి.
ఇప్పుడు మనకి తోట అంటున్నారు కదా, ఇప్పుడు మనకి 70-80 రోజులు అయ్యేసరికి ఆల్మోస్ట్ ఇంత వస్తుంది పూత
ఇందులో త్రిప్స్ ఉన్నాయి ఇగో అండి,
తీసేచ్చు.
పడటానికి. ఇప్పుడు మనకి వరి కోతలు కోసిన తర్వాత కానీ ఈ తామర పువ్వు అటాక్ అనేది ఎక్కువ అవుతుంది. బ్లాక్ ఇది రావడం తోటి మొత్తం మాడిపోతుంది.
అదే సార్, ఇప్పుడు ఇది ఎందుకు వస్తుంది?
తెలియదు మాకు.
ఇది వేరే పండు ఎందుకు వస్తుంది?
మ్యాంగోలో గత 30 సంవత్సరాల నుంచి ఉంది ఇది. దీన్ని రాకుండా చేసుకోవాలంటే మీరు దీనికి ఇవ్వాల్సింది రెసిస్టెన్స్ పవర్ ఇవ్వాలి. న్యూట్రియన్స్ వేసుకుంటూ నీమ్ ఆయిల్ ఉంది కదా మీకు, మీరు వాడేటువంటి దాంట్లో ఏ షాప్కి వెళ్ళినా నీమ్ ఆయిల్ కలిపి వాడుకోండి. సిలికాన్ ఒకటి వాడండి, డోస్ ఎక్కువ వాడకూడదు. ఏదైనా ఒకటే సంతోష్ గారు, ఏది స్థాయికి మించి చేయకూడదు. సపోజ్ ఇప్పుడు నువ్వు ఒక 250 ml కొడుతున్నావు, ఎందుకు ఆ నీమ్ ఆయిల్ వాడమంటున్నానంటే మీకు మొక్కకి ఏదైతే ఉందో దాని యొక్క స్ట్రెంత్, దానికి ఉన్న సహజ లక్షణం ఉంటుంది చూసావా, దాన్ని తీసేస్తుంది. అంటే ఆ స్వీట్నెస్, తీపిదనాన్ని పోగొట్టింది నీమ్ ఆయిల్. వెంటనే ఏదైనా పురుగు వచ్చినా, తెగులు వచ్చినా, దోమ వచ్చినా ఆ స్వీట్నెస్ ఉండదు కాబట్టి అది అటాక్ చేయదు, చేస్తుంది. అందరికి 10 పురుగులు వస్తే నీకు 2 పురుగులు వస్తాయి, అందరికి 4 దోమలు వస్తే నీకు ఒక దోమ వచ్చింది. అంటే ఆ స్వీట్నెస్ ఉండదు. చక్కగా తోటంతా యూనిఫామిటీగా పెరుగుతుంది. ఇవి చిన్న చిన్న చిట్కాలు అంతే. సిలికాన్ ఉంది, మీరు సిలికాన్ మ్యాక్సిమం యూజ్ చేయండి. ఈ రోజు సిలికాన్ భూమిలో వాడటం వల్ల మీకు ఇప్పుడు మీరు చెప్పారు చూసారు 50% తగ్గు.
అంటే ఫస్ట్లో చేయాలి మనం ఆ పనులన్నీ.
ఏదైనా ఫస్ట్ లో తర్వాత చేసుకోవచ్చు. ఇప్పుడైనా మీరు సిలికాన్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీకు పెరిగే కొద్ది ఈజీగా మోల్డ్ అవుతుంది.
10 రోజుల తర్వాత కొడదానుకునే లోపల మనకు తెలియకుండా ఇంకొకటి అటాక్ అవుతుంది.
ఇంకే
ఇప్పుడు తోట బాగున్నది, ఇలా ఉన్న తర్వాత ముడత
మీరు బాగున్నప్పుడు ఏం చేస్తారు? బాగుంది అనుకుంటారు, బాగుండదు.
కాబట్టి ముడత వస్తుంది కాబట్టి ముడత కొడతా అనుకుంటాం. ఈ లోపల కింద పురుగు ఉంటుంది.
ఇప్పుడు
అరే ఈ పురుగు కొట్టాలన్నా దీన్ని కొట్టాలన్నా, దీన్ని కొట్టిన తర్వాత ఎమ్మటెమ్మట కొట్టలేం కదా సార్, ఎంత డబ్బులు ఉన్నా కానీ
అవును,
ఇప్పుడు
అవి రెండు కొట్టినా మనకు రిజల్ట్ తెలియాలంటే కనీసం 3-4 రోజులు ఆగాలి.
3-4 రోజులు మినిమం 4 రోజులు పట్టింది.
మనకి ఇక్కడ ఆగలేని పరిస్థితి. ఎక్కువ కొడతావా, దోమ కొడతావా, నీకు కాయ పురుగు కొడతావా, లేకపోతే ఈ వైరస్ కొడతావా, ఈ 4-5 ప్రాబ్లంలు ఒకేసారి
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు ముడుతుంది, ముడతకు కొట్టాలా త్రిప్స్కి కొట్టాలా?
రైట్. ఒకటి ఒక సామెత కూడా ఉంది, తెగులు ఎప్పుడు రాకుండా చూసుకోవాలా, పురుగు ఎప్పుడు వచ్చినాక కొట్టాలా. పురుగు కనపడితే కొట్టాలా, తెగులుకి నీకు పని లేదు. తెగులు ఉన్నా లేకపోయినా ప్రివెంటివ్ కొట్టేది నువ్వు పర్ఫెక్ట్ వ్యవసాయం. అర్థమైందా? ఎప్పుడు తెగులు నీకు కనపడింది అంటే 15 రోజులు ముందు ఉన్నట్లే. కాబట్టి దాని షెడ్యూల్ ప్రకారం జాగ్రత్త పడితే బండి మీద పడకుండా ఉంటాం. యావరేజ్ ఎన్ని క్వింటాలు తీస్తారు సార్ మీరు? 25
ఎకరానికి 20, పోయిన సంవత్సరం 30 వచ్చింది, 30, 32, 33 అట్లా వచ్చింది.
30 వచ్చింది. 33. ఓకే. అదే 33 నేను పెట్టినటువంటి అదే సిస్టమ్ పెట్టండి, అదే 33 వస్తుంది. నన్ను నమ్మమని నేను చెప్పట్లా, నాలాగా మీకు 100 మంది ముందు చెప్పుంటారు, నేను ఇంకో 100 మంది వస్తారు. ఒక ప్రాక్టికల్ షీట్ చేద్దాం. ఏదో సంతోషం ఉన్నాడు, ఒక అరెకరం తీసుకొని చేశాడు అనుకోండి, దాన్ని బట్టి మీరు తర్వాత వెళ్ళొచ్చు. నేను చెప్పేది ఎక్కడైనా అంతే. ఇప్పుడు మా ద్వారా కంపెనీ చేసేది ఐటీసీకి వెళ్తుంది, గోద్రేజ్కి వెళ్తుంది, ఏవిటీకి వెళ్తుంది. మీ రైతులు మీరే కదా. అప్పటికిప్పుడు తేడా ఏంటంటే పెట్టుబడి తగ్గిద్ది, మీ రిస్క్ తగ్గిద్ది, గ్యారంటీ ఎక్కడికి పోదు. ఒక మొక్క తడిపేదానికి 5 మొక్కలు తడిపే తేడా లేదండి. ఒకసారి ఇదివరకు పండింది, ఇప్పుడు పండదంటే ఖచ్చితంగా పండిద్ది. ఆ పర్యవసానం నిదానంగా బాద్ది.
సరే సార్, ఓకే.
ఓకేనమ్మా.